Hi, welcome back. నా పేరు మురళి. చూడండి, ఇతనికి చాలా కష్టపడి అయితే మేము బయటికి తీసుకురావడం జరిగింది. మేమైతే ఒడ్డుకి వచ్చేసాము. ఎందుకంటే చాలా ఫ్లోటింగ్ అవడం వల్ల నేను ఏంటంటే బోట్కి ఏంటంటే సైడ్కి తీసుకొచ్చాను. చూడండి ఎంత ఫ్లోటింగ్ ఉన్నదంటే చాలా వాటర్ అంటే కరెంటు వాటర్ లోట అక్కడ ఏంటంటే మేము బోట్ అయితే నడుస్తుంది. చూడంటే ఒక్కొక్క దగ్గర ఏంటంటే అవన్నీ పొలాలు కాబట్టి కింద పైపులు, ఇప్పుడు బోర్లు ఉంటాయి కదండి, ఆ బోర్ పైపులు ఇవన్నీ కూడా మన బ్యాక్ ఉన్న పప్పులారికి మొత్తం చుట్టేసి ఎక్కడికక్కడ ఆగిపోయేది, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయేది బోటు, మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ రావడం చాలా ఇబ్బందికరంగా ఉండేది. చూడంటే లాస్ట్కి ఏంటంటే అతనికి మేము తీసుకొని వచ్చేసాము, సేవ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో అయితే నేను చాలా కష్టపడి అంటే చాలా రిస్క్ తీసుకొని ఇవి చాలా పెడుతున్నాను సార్. మీరు వీలైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇట్లాంటి చాలా వరకు మేము వీడియోస్ ఇంకా పెడుతూనే ఉంటాను. నేను చేసిన ఆపరేషన్స్ అన్నీ కూడాను చాలా మేము చాలా వరకు ఆపరేషన్స్ మేము చేస్తూనే ఉంటాం. కిందట సంవత్సరం కూడా నేను చాలా వరకు సేవ్ చేయించినాను. అంత చాలామందికి నేను తీయడం జరిగింది. అంటే పాము కరిచిన వ్యక్తికి ఇదే సేమ్ సేమ్ సెప్టెంబర్లోట మీరు చూడొచ్చును, కిందట రెండు వేల ఇరవై నాలుగులోట ఇవన్నీ కూడాను మేము చాలా రిస్క్ చేసి వీళ్ళందరికీ కూడాను కాపాడడం జరుగుతుంది. ఇది కూడా ఇదే సిచ్యువేషన్లోటి సెప్టెంబర్లోట మేము ఇది మెదక్ అనే డిస్టిక్ దగ్గర సంగారెడ్డి మధ్యలోట, మెదక్ సంగారెడ్డి మధ్యలోట ఈ ఇతన్ని కాపాడడం జరిగింది. ఈ తర్వాత కూడా చాలా వీడియోలు ఉన్నాయి. నేను ఎంతమందికి కాపాడానో ఒక్కొక్క వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ఇతను చూడండి ఎంత బెంగ మీద ఎలాగా ఉన్నాడో. ఇతనికి తేవడం జరిగింది. వాళ్ళు చెప్పడం కూడా జరిగింది మాకు, మీరు చేసేసిన చాలా ధన్యవాదాలు, నాది మళ్ళొక జన్మ వచ్చినట్టుగా అని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు కూడా అన్నారు. చూడండి ఎంత ఫ్లోటింగ్గా ఉన్నది ఈ బోట్ అయితే ముందుకి కదలట్లేదు. చూడంటే చాలా నెమ్మదిగా నేను వీళ్ళకి పైకి అదే ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలా వరకు చూడండి ఎంత వాటర్ ఉన్నదో. మేము ఒడ్డుకు వచ్చిన తర్వాత ఇదంతా కూడా ముంచేసిందండి. అతను ఏంటంటే ఒక కిలోమీటర్ ఈ రోడ్ నుంచి కిలోమీటర్ లోపలికి అతను కారు పైన ఉండిపోయాడు. అలాగా ఉండిపోవడంతో అతను బతకడం బతికారు. అంతలో మేము వెళ్ళి అతనికి తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడాను చూడండి ఎంత వాటర్గా వాటర్ ఉన్నది, ఒకసారి మీరు గమనించవచ్చును. అతను కాపాడిన తర్వాత మేము వేరే ప్లేస్కి వెళ్ళి మళ్ళీ ఒక ఫోర్ నెంబర్స్ నెక్స్ట్ నైన్ నెంబర్స్కి వీళ్ళందరికీ ఆ వీడియోస్ కూడా నేను వన్ బై వన్ నేను.